ప్రొద్దుటూరు ప్రజలకు మరియు పాత్రికేయ సోదరులకు నా పేరు చౌడూరు మహబూబ్ బాషా అండి. అందరికీ నమస్కారాలు. నేను ప్రొద్దుటూరు IT wing అధ్యక్షుడిని. నిన్న ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమిటంటే, నిన్న ముక్తియార్ అన్న గారి దగ్గర ఉండే ఖలీల్ అనే వ్యక్తి మా ముస్లిం నాయకుడు అయినటువంటి మా వైస్ చైర్మన్ ఆయిల్ మిల్ ఖాజన్న గురించి కొన్ని అసత్య ఆరోపణలు, కొన్ని అవాకులు చవాకులు పేలడం జరిగింది. దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ కౌంటర్గా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుందండి. ముఖ్యంగా ఏమిటంటే, నీకు అవగాహన రాహిత్యం వలననో లేక చదవడం రాకనో లేక వినడం పొరపాటుగా విన్నావో ఖలీలన్న, 30 ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పింది మా ఆయిల్ మిల్లు ఖాజన్న గురించి కాదండి, మీ ముక్తియార్ అన్న గురించి. అది మీకు ఎలా అర్థమైందో మాకైతే అర్థం కావడం లేదు. ఇంకొక విషయం ఏమిటంటే, మట్కా, గుట్కా, క్రికెట్ బెట్టింగు, జూదము మా నాయకుల మీద పదే పదే ఆపాదించి బురద జల్లి మా మీద మీరు ఎలక్షన్లలో గెలవడం జరిగింది. ఇప్పటికి కూడా అదే ధోరణిలో మీరు ప్రవర్తిస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ మీ గవర్నమెంటే ఇప్పుడు ఉండేది. దాని గురించి ఏదో ఎంక్వైరీ వేసి మీరు దాన్ని నిగ్గు తేల్చవలసిందిగా కోరుతున్నాము. ఎన్నిసార్లు చెప్పినా పదే పదే అబద్ధాలు నిజాలు కావు కదండి. ఇంకొకటి, ఆయిల్ మిల్ ఖాజన్న గురించి మీరు క్రికెట్ బుకీ అని చెప్పారు. 2014 ఎలక్షన్లలో, కౌన్సిలర్ ఎలక్షన్లలో ఇదే ఖాజన్న మీకు సహాయపడి కౌన్సిలర్ ఎలక్షన్లలో మీకు లబ్ధి చేకూర్చినది తెలియదా? అప్పుడు ఆయన ఏందో మీకు ఆయన గురించి తెలియదండి. ఇప్పుడు మీరు ఆయన గురించి పదే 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 ఇలా అవాకులు చవాకులు పేలడం సరికాదండి. అప్పుడు 2014లో కౌన్సిలర్ ఎలక్షన్లలో ఇదే ఖాజన్న మీకు హెల్ప్ చేయకపోయినంటే వైఎస్ మహమూద్ అన్న చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోయి ఉండేవారు. ఇదే ముక్తియార్ అన్న చిత్తు చిత్తుగా ఓడిపోయి ఉండేవారు. దాని గురించి అప్పుడు మీకు ఎలా హెల్ప్ చేసినప్పుడు అప్పుడు మీకు అన్న ఏదో మీకు తెలీదా, ఎటువంటి వాడు అనేది, ఆయన దాని పవర్ ఏదో తెలీదా? ఇంకొక విషయం, ఆయిల్ మిల్లు ఖాజన్న పవర్ లేని వైస్ చైర్మన్ అనేసి మీరు చెప్తున్నారు. ఆయన పవర్ ఏంటో ఒక ఫస్ట్ సారి కౌన్సిలర్గా గెలిచి ఫస్ట్ సారి వైస్ చైర్మన్గా కాబడిన ఆయిల్ మిల్లు ఖాజన్న పవర్ ఏంటో 30 ఇయర్స్ ఇండస్ట్రీలో ఉండే ముక్తియార్ అన్న ముస్లిమ్స్ గురించి పట్టించుకోక జామియా మస్జిద్లో ఖబరస్థాన్లో సుమారు 35 లక్షల రూపాయలతో ఇదే ఆయిల్ మిల్లు ఖాజన్న ఆ రోడ్లు అవన్నీ డెవలప్మెంట్ చేశారు. అవి కనపడలేదా అండి మీకు? 65 లక్షలతో ఈద్గా పనులను చేశాడు, అవి కనపడలేదా?
శివాలయం సర్కిల్లో తోపుడు బండ్ల మీద పెట్టుకునే చిరు వ్యాపారస్తులు పూలు పండ్లైతేనేమి వాళ్ళందరినీ అక్కడి నుంచి అధికారులు ట్రాఫిక్ అంతరాయం కలుగుతుందనేసి వాళ్ళందరినీ తీసేయమని చెప్పినప్పుడు ఇదే ఖాజన్న అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళందరినీ అక్కడే ఉండే విధంగా మాట్లాడినప్పుడు తెలీదా ఇతని పవర్ ఏంటో మీకు? ఊరికే అనవసరమైన మాటలు చెప్పడం కాదండి, వీళ్ళ గురించి చాలా ఉన్నాయి మళ్ళీ మాట్లాడుకోవాలనుకుంటే. తాత్కాలిక ఆయన పవర్ ఏంటో తెలియాలంటే తాత్కాలిక మార్కెట్ కూరగాయల మార్కెట్లో ఉండే వ్యాపారస్తులను అడగండి, చెప్తారు వాళ్ళకి ఎటువంటి సహాయం చేశాడో. చౌకబారు విమర్శలు చేయడం సరికాదని విన్నవించుకుంటున్నాను. ఇంకొక విషయం ఏమిటంటే వ్యక్తిగత విమర్శలకు తావు ఇవ్వకుండా ఉంటే మంచిది. వ్యక్తిగత విమర్శలకు వెళ్తే మీ నాయకుని గురించి చెప్పాలనుకుంటే సోమశిల గెస్ట్ హౌస్లో జరిగినది దొంగతనాల గురించి, ఇంకొకటి అట్కా గురించి చెప్పాలనుకుంటే ఇటువంటి కోకొల్లలుగా ఉన్నాయి. వ్యక్తిగత విమర్శలకు వెళ్లకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఏదన్నా చేస్తే బాగుంటుందని మనవి.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారము. నా పేరు కింగ్ బాషా, మైనార్టీ ఉపాధ్యక్షుని. ముఖ్యంగా ఈరోజు ఈ పత్రికా సమావేశానికి గల కారణము, నిన్నటి దినము ఖలీల్ గారు ఒక చిన్న ప్రెస్ మీట్ చేయడం జరిగింది. దానికి కౌంటర్గా మనం ప్రెస్ మీట్ ఇస్తున్నాం. మనం చెప్పడం ఏమంటే, అయ్యా ఖలీల్ గారు కొద్దిగా ఆలోచన చేసుకొని ఏ సమస్య మీదైనా మాట్లాడితే బాగుంటుంది, వ్యక్తిగత విమర్శలకు పోవద్దు. ఆయిల్ మిల్ అన్న ఏం ప్రజల కోసం ఏం చేసినాడు, వైస్ చైర్మన్గా ఉండి ఎంతవరకు మైనార్టీ ప్రజల కోసం ఉపయోగపడుతున్నాడు అనేది ప్రొద్దుటూరులో ప్రతి ఒక్క వ్యక్తికి అడిగినా కూడా చెప్తారు. దయచేసి మన మనవి ఏమంటే, మీరు వ్యక్తిగతంగా ఎవరిని మనం విమర్శించదలుచుకోలేదు, మీరు విమర్శించకండి. ఏదన్నా ఉంటే అభివృద్ధిపై మాట్లాడండి. మేము కనుక మీరు అభివృద్ధి చేయండి. ఏదన్నా సంక్షేమ పథకాలు ఉంటే మన పరిపాలన ఎట్లుండయో మీరు ఆ విధంగా తీసుకొని రండి. మీరు కనుక ప్రజలకు లబ్ధి చేరే విధంగా ఏదన్నా అవసరం ఉండే సమస్యల మీద దృష్టి పెట్టండి. అంతేగాని మీరు అది చేసినారు, మీరు ఇది చేసినారు అనేది దయవుంచి ఇక్కడ నుంచి మాట్లాడకండి. ఇప్పుడు జామియా మసీద్ విషయంలో ఎన్నో రోజుల నుంచి ప్రతి ఒక్క మైనార్టీ లీడర్గా ఉన్నాడు, ఎవరు పట్టించుకోలేదు. 35 లక్షలతో ఈరోజు మా అన్న ఆయన వైస్ చైర్మన్ గారు రోడ్డు వేయడం జరిగింది. అట్నే బీజార్ నుంచి రోడ్డు పోయేదానికి దాదాపు దర్గా వరకు ఆ రోడ్డు వేయడం జరిగింది. ఆ తోపుడు బండ్లకు మీకు ఇబ్బంది అంటే తీసేస్తామంటే వాళ్ళ గురించి నిలబడడం జరిగింది. మైనార్టీ సమస్య మీద ఏ సమస్య మీదైనా కానీ మా అన్న వైస్ చైర్మన్ గారు నిలబడతారు. దాని గురించి ప్రొద్దుటూరులో ప్రతి ఒక్క ముస్లిం సోదరునికి తెలుసు. మీరు దయ ఉంచి విషయం మనం చెప్పడం ఏమంటే, ఎవరు ఎలాంటి వ్యక్తులు, ఎవరు ఎవరికి సాయం చేసినారు, ఎవరు మంచోళ్ళు, ఎవరు చెడ్డోళ్ళు, ఈ సమస్యలు వద్దు దృష్టి పెట్టడం. అభివృద్ధి గురించి దృష్టి పెట్టండి, అభివృద్ధి చేయండి, మీ లీడర్లకు చెప్పండి. మేము వ్యక్తిగతంగా విమర్శలు చేయాలనుకుంటే చాలా వరకు 30 ఏళ్ళ చరిత్ర వరకు మనంగా చేయగలుగుతాం, ఎవరు ఎలాంటి వ్యక్తులు అనేది. అలాంటివన్నీ వద్దు. నా మనవి ఏమంటే ఈ రోజు నుంచి వ్యక్తిగత విమర్శలకు తావివ్వకుండా అభివృద్ధి మీద దృష్టి పెట్టండి, అభివృద్ధి గురించి మాట్లాడండి. మీరు చేసే అభివృద్ధి మీద ఏదన్నా ఉంటే మనంగా సంప్రదించి మీ మీద ఏదన్నా ప్రెస్ మీట్ వేయడం జరుగుతుంది. దయవుంచి ఈ విషయాన్ని గమనించి ప్రార్థన మనవి.